అనకాపల్లి జిల్లా సబ్బవరం గ్రామంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన పథకాన్ని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు.
ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ ఇంటర్మీడియట్ చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్నం పూట ఆకలితో ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా chandrababu naidu కోట్లాది రూపాయలు నిధులు వెచ్చించి మధ్యాహ్న భోజన పథకం అమలు చేయడం మంచి శుభ పరిణామం అన్నారు. ఈ పథకం ద్వారా లక్షలాది మంది విద్యార్థులు ఆకలితో ఇబ్బంది పడకుండా చక్కగా చదువుకునే అవకాశం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం హోంమంత్రి సబ్బవరం పోలీస్ స్టేషన్ ని సందర్శించి రికార్డులను పరిశీలించారు.
అడగక వరములనిచ్చే అమృత వర్షిణి రాగముల ఒక శ్రావణ.
బ్యాగుల్లో కూడా ఈరోజు గాంజా వెళ్ళిపోయింది. మీకు అనుకోవచ్చు ఆ ఒక్క క్షణం ఆ గాంజాలో ఉన్న మత్తులో మీరు పొందిన ఆనందము whatever it may be ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఆ బంగారు భవిష్యత్తు తర్వాత జరిగే 20-30 సంవత్సరాల భవిష్యత్తుని నాశనం చేస్తుందన్న సంగతి తల్లిదండ్రులు కూడా గమనించుకోవాలి. ఒక్కసారి నేనేమంటానంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇది మీ జీవితం. చదువుకుంటే సర్టిఫికెట్ మీ పేరు మీద వస్తుంది, రేపొద్దున ఉద్యోగం చేస్తే జీతం మీ అకౌంట్ లో పడుతుంది, రేపొద్దున వ్యాపారం చేస్తే వచ్చిన లాభం మీ దగ్గర ఉంటది. అంతేగాని ఈ రోజు తిరిగి మీ అమ్మగారిని మీ నాన్నగారిని చూసే బాధ్యత ఉన్నప్పటికీ వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి పడదు, వాళ్ళకి ఎవరు డిగ్రీలు. కాబట్టి ఇది మీ జీవితం, మీరు ఎంత నీట్గా మీ జీవితాన్ని ప్లాన్ చేసుకుంటారో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గాంజాయి మత్తులో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళు జీవితాలు ఎంత దారుణంగా నాశనం చేసుకుంటున్నారంటే ఒక్కొక్కసారి వాళ్ళకి తల్లి తండ్రి ఆ ఉచ్చనీచాలు కూడా మర్చిపోయి బ్లేడ్లతో కోసేసుకోవడాలు, చంపేసుకోవడాలు, ఆడపిల్లలైతే సామూహిక అత్యాచారాలు, ఎంత దారుణమైన పరిస్థితులు. ఈరోజు మొబైల్ మీకు చాలా ప్యాషన్ అయింది, కానీ ఆ మొబైల్ అన్నది ఒక రకంగా చెప్పాలంటే మీ పాలిట ఏదో అంటారు కదా, పక్కలో బలం అంటారు కదా, ఇంచుమించు అలాంటిదే మొబైల్ అన్నది. ఎందుకనంటే ఈరోజు ఆ మొబైల్ బేస్ చేసుకొని చదవడం అన్నది మాక్సిమం పక్కన పెడుతున్నాం. ఇంటికి వెళ్ళి వెళ్ళగానే స్కూల్లో మొబైల్ అలౌ చేయలేకపోతే ఇంటికి వెళ్ళి వెళ్ళగానే బుక్ పక్కన పెట్టేసి ఫస్ట్ అమ్మ మొబైల్ ఎక్కడుందో ఎత్తుక్కుంటారు. ఆ పొజిషన్ వచ్చేసింది. దయచేసి ఒకటే చెప్తున్నానమ్మా, గాంజాయి విషయంలోని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళం కానీ మనందరం కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లోని గాంజా అన్నది ఉండకూడదని చెప్పి ఈగల్ అని చెప్పి ఒక టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేశాం. ఈగల్ టాస్క్ ఫోర్స్ ద్వారా ఎక్కడైనా ఈ గాంజా రవాణా జరిగినా, గాంజా పెంచినా కూడా డ్రోన్స్ ద్వారా వాళ్ళందరినీ కూడా కనుక్కొని ఆఖరికి టెక్నాలజీ ఉపయోగించుకొని ఎవరైనా యూజ్ చేస్తున్నా కూడా చాలా ఈజీగా మా అందరికీ కూడా తెలిసే విధంగా టెక్నాలజీని కూడా బేస్ చేసుకున్నాం. దయచేసి ఇటువంటి ఆ విషవలయంలో పడొద్దని, గవర్నమెంట్ ఇస్తున్న మంచి అవకాశాలన్నింటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకొని రాబోయే కాలంలో సబ్బవరం జూనియర్ కళాశాలలోకి మళ్ళా రేపు పొద్దున పెద్ద ప్రోగ్రామ్ ఏదైనా జరిగినప్పుడు మీలో చాలా మంది మంచి మంచి ఆఫీసర్లుగా ఇక్కడికి వచ్చి చాలా మందికి ఇన్స్పైర్ గా నిలవాలని మనస్ఫూర్తిగా తెలియ.
మాకు ఎస్పీ గారి ఆఫీస్లో వస్తాయి మేడం సమాచారం.
మీకు ఏదైనా రిపోర్ట్ కావాలంటే
వెంటనే అక్కడి నుంచి చెప్తారు మేడం. మనం కంట్రోల్ రూమ్ ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయితే అక్కడి నుంచి సెట్లో అలర్ట్ చేస్తారు మేడం.
అక్కడి నుంచి కంట్రోల్ రూమ్ నుంచి చెప్తారు మేడం.
అంటే బయట తీసుకుంటే ఇక్కడ తీసుకోలేదు మేడం ఆఫీస్. అంటే ప్రస్తుతానికి రీసెంట్గా పెట్టించినవి అమ్మాయి ఇవన్నీ కూడాను పాతే మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తామా.
అఫ్కోర్స్ నేను ఏమంటానంటే కొంచెం డీసెంట్రలైజేషన్ అవ్వాలి కదా. ఇప్పుడు మీరు మీ పరిధిలో ఉన్నవి కూడా మీ దగ్గర ఉంటే వాళ్ళు అవన్నీ మొత్తం జిల్లా జిల్లా మొత్తం ఎస్పీ ఆఫీస్లో కూర్చొని చూడటం కష్టం కదా.
Yes madam. Yes madam. అందుకనే ఎస్పీ గారు ఏం చేశారంటే మేడం, లోకల్లో కొంచెం వేరే సిఎస్ఆర్ లెవెల్ ఉన్న వాళ్ళకి ఇక్కడే మానిటరింగ్ పెట్టుకునే విధంగా ఇంకా చేస్తాం మేడం. అది ప్రాసెస్లో ఉంది.
అది కూడా స్క్రీన్ మీద పెట్టాం మేడం. కొత్తగా పెట్టిన కెమెరాలన్నీ కూడా మనకి యాక్సెస్ అయ్యాయి మేడం. అలాగే జిల్లా స్థాయిలో వాళ్ళు కూడా చూస్తారు. ఇవి కాకుండా మ్యాట్రిక్స్ కెమెరాలు ఉంటాయి మేడం. డీజీపీ ఆఫీస్ నుంచి కంట్రోల్లో చూసి ఏదైనా ఉంటే మనకి అలర్ట్ చేస్తారు.
ఓకే, Matrix cameras okay okay.
Yes
ఇక్కడ ఉన్న సీసీ కెమెరాస్కి సంబంధించి ఫీడ్ మాత్రం మీకు ఇమీడియట్గా ఉంటే
అది IP
yes madam.
easy అవుతుంది.
అడ్రస్ తీసుకున్నారు మేడం. అవి కూడా ఇస్తానన్నారు మేడం. ఐపీ అడ్రస్ తీసుకున్నారు.
ఏంటి రికార్డ్ రూమా?
ఇది కేస్ ప్రాపర్టీస్ మేడం ఇవన్నీ కూడా.
ఈ మర్చిపోయానమ్మా ప్రాపర్టీస్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. మరి స్కూల్ బాక్స్ ఖాళీ ఉంది.
మన గంజా ప్రాపర్టీస్ అన్ని ఇందులో పెడతాం మేడం. గంజా కానీ అదర్ ప్రాపర్టీస్ కానీ ఇందులో ఉంటాయి మేడం.
రీసెంట్గా పట్టుకున్న గంజాయి సార్.
నాకు రోజు ఎక్కడో పెట్టేసుకొని మొత్తం అంతా క్లియర్ చేసేసుకో, డిస్ట్రక్షన్ చేయాలి.
అవి డిస్ట్రక్షన్, ఈ 3 కేసుల్లో డిస్ట్రక్షన్.
రేపు అరెస్ట్ చూపిస్తామమ్మా. 3 నెలలు పోక్సోకి వస్తాడమ్మా. ఆడు ఓను కజినే హెల్ప్ చేశాడమ్మా. వాడు అబెటర్ కింద వస్తాడమ్మా. వీళ్ళ పెద్దమ్మ కొడుకు ఈ అమ్మాయి కొంటే ఈ అమ్మాయి అన్నయ్య అమ్మ నన్ను కొడుతుంది, నాన్నలు కొడుతున్నారు, వేరే పెళ్లి చేయడానికి ప్రయత్నం చేస్తాను, నేను ఇతను ప్రేమించాను, నువ్వు నాకు సాయం చేయమంటే వీళ్ళు సాయం చేశారు. సాయం చేసే ముందు ఏం చేశాడమ్మా, కొంత బంగారం వెళ్ళిపోయిందని వీళ్ళు పేరెంట్స్ చెప్పారు. ఆ అమ్మాయి పట్ల చేసేసి 20 సవరెన్స్ అమ్మది కజిన్ ఓన్
అవి చేసేటప్పుడు కూడా ఒకసారి మన వాళ్ళకి ఎవరో ఒకరికి చెప్తే, ఒకసారి chandrababu naidu గారు చెప్పారు ఇమీడియట్ గా case register అయిందని, మనం
Yes madam, yes madam, అది ఎస్పీ గారు చెప్తారు.
దీంట్లో ప్లస్
ఒకసారి ఎస్పీ గారు చెప్తాం.
Yes madam, yes madam,
ఇది మన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ station చుట్టూ కవర్ చేయాల్సి.
ప్రాపర్టీస్ ఉన్నారు మామ, గాంజా ప్రాపర్టీస్
yes madam,
madam, అవును madam, అవును మేడం, ప్రాపర్టీస్ ఉన్నాయి మేడం.
అవి.
అది లాంగ్.
అది మన.